కూర్మన్నపాలెం అశోక్ నగర్ ప్రాంతంలో డ్రైనేజ్ కాలువ సమస్య వల్ల తీవ్ర ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజల్ని వార్డు నాయకులు చదరం తులసీరామ్ వాళ్ళని కలిసి అక్కడ సమస్యలు తెలుసుకుని రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి అలాగే అధికార దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కారం ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే వికలాంగులకి త్రీ వీలర్ మోటార్ సైకిల్ ను ప్రభుత్వం ద్వారా ఆయనకు అందేలాగా వారి యొక్క సర్టిఫికేట్లను పరిశీలించి త్రీ వీలర్ మోటార్ సైకిల్ కు అప్లై చేయించారు.
నమస్తే అండి. ఎనభై ఆరో వార్డు కూర్మన్నపాలెంలో ఇక్కడ ఆల్రెడీ చాలామంది నివాసం ఉంటున్నారండి. ఇక్కడ చాలా ప్రమాదకరంగా ఉంది ఇదైతే డ్రైనేజ్ అయితే. ఎందుకంటే పిల్లలు వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో కూడా తెలియట్లేదు. రేపు పొద్దున్న అందులోని వర్షాకాలం వచ్చేసరికి ఇదంతా కూడా మురికి కాలువ అయిపోయి రేపు పొద్దున్న ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి కూడా చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి దీన్ని తక్షణమే ఈ యొక్క డ్రైనేజీని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఆల్రెడీ సీసీ రోడ్ కూడా వేయడం జరిగింది. అది నిజంగా ప్రభుత్వానికి మేము చాలా thanks చెప్పుకుంటున్నాం. కాకపోతే ఈ డ్రైనేజ్ అనేది చాలా ప్రమాదకరం. ఇప్పటికైనా ఇది ప్రమాదంగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ సగం డౌన్ అయిపోయిందని ఇటుకాస్ కూడా సెల్ఫ్లు కూడా ఇటుకోస్ కూడా సెల్ఫ్లు కూడా సగం వాళ్ళు కానీ ఏమైనా ఉన్నా కూడా అందులో పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. వారికి ఉపాధి కాలం ఉండాల్సింది కూడా చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే కలుగుతుందండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు తిరుగు రావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రాత్రులు అర్ధరాత్రులు ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ఏదైనా అయితే మాత్రం మరి ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. తక్షణమే ఈ యొక్క ఫ్లైఓవర్ అన్నది మనకి ఈ బ్రిడ్జి అనేది మనకి మనకి క్లియర్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you, thank you very much.